యూట్యూబ్ ఫ్యామిలీ, మొన్న సండే రోజు అనంతపురం జిల్లా నార్పల మండలము అశ్వర్థనారాయణ స్వామి టెంపుల్ పోయింటిమండి. పిల్లలకి హాలిడే అని. చాలా బాగుందండి ప్లేసు. మా అశ్వర్థనారాయణ స్వామి టెంపుల్ ఇదే. కొంచెం ఈగలు ఎక్కువ ఉన్నాయి కానీ క్లీన్గా బాగుంది. చాలా బాగుంది. మేము పోయిన టైం బాగుంది. పెద్ద గాలి లేచింది, చల్లగా ఉంది. అన్నం తీసుకొని వెళ్ళింటిమి. చాలా బాగుందండి ప్లేస్. బాగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతో. రాబుద్ది కాదు, బాగా ఆడుకుండే పిల్లలు ఆడుకుండే కూడా ప్లేస్ ఇక్కడ చూడండి ఎంత ఉందో అసలు. చాలా బాగుంది. పిల్లలతో సరదాగా పొద్దున పోయి సాయంత్రం వరకు స్పెండ్ చేసి రావచ్చు. అశ్వర్థ నారాయణ స్వామి ఉన్నాడు, చాలా విశిష్టమైన, చాలా బాగుందండి ప్లేసు. ఇది కళ్యాణ మండపం. అశ్వర్థ నారాయణ స్వామి దగ్గర కళ్యాణాలు కూడా జరుగుతాయి. శ్రావణ మాసము, మాఘమాసము, కార్తీక మాసం బాగా ఎక్కువ రష్ ఉంటారు. మేము సండే పోయినాము, మాసం ఏం లేదు. చూడాలనుకున్నాం స్వామిని, చూసాము. ఫస్ట్ టైం పోయినప్పుడు దర్శనం కాకుండా వెనక్కి వచ్చేసినాము జనం.